హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. నేను ఈరోజు మా వీధిలో గణేష్ నిమర్జనం అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. రాజస్థాన్లో గణేష్ నిమర్జనం ఎలా చేస్తారు అనేది అయితే ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఓకే, కానీ ఏంటంటే మనలా అంటే వేరే ప్లేస్లో ఎలా ఉంటుందో అయితే తెలీదు. మేముండే ఏరియాలో అయితే ఎక్కువగా సౌండ్స్ ఏం లేకుండా, డీజే ఏం లేదండి. చాలా సింపుల్గా ఒక వ్యాన్లో అయితే వినాయకుడిని తీసుకొని వచ్చారు. ఈ వినాయకుడు కూడా ఈకో ఫ్రెండ్లీ అండి, మట్టితో చేసిన వినాయకుడు మాత్రమే. ఓకే, హంగులు ఆర్భటాలు ఏమీ లేకుండా సింపుల్గా ఉంది. చూసారు కదా. ఇది కూడా ఏంటంటే మనకైతే నైట్ టైంలో జరుగుద్ది కదండి. ఇక్కడ ఏంటంటే డే టైంలోనే ఇది మార్నింగ్ 9:30 అలా అండి. మార్నింగ్ హారతి ఇచ్చి దేవుడికి, తర్వాత దేవుడిని బయటకు తీసుకొని వస్తారు. వీధిలో తిప్పిన తర్వాత మళ్ళీ మందిర్ దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఆలయ ప్రాంగణంలోనే నిమర్జనం కూడా జరుగుద్దండి. లాస్ట్ వరకు చూడండి. చూడండి వినాయకుడిని ఈ సంవత్సరానికి చివరిసారిగా దర్శనం చేసుకోండి. ఓకేనా? చాలా సింపుల్గా ఉంది. డీజే అవి ఏం లేదండి, సౌండ్స్ ఏం లేకుండా చాలా సింపుల్గా చూడండి. డ్రమ్ అంటారు కదా, డ్రమ్ ఏదో నాకు అంత ఐడియా లేదు, డ్రమ్ వాయిస్తున్నారు అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఈ వీడియోలో స్వరూప్ నేహ ఎవరు ఉండరండి, ఎందుకంటే వాళ్ళిద్దరూ స్కూల్కి అయితే వెళ్ళారు. ఇది ఏంటంటే మార్నింగ్ 9:30కి అలా అనమాట. ఇదిగోండి డ్రమ్ వాయిస్తున్నారు, జస్ట్ అలా కొంచెంగా డ్యాన్స్ అయితే వేస్తున్నారండి. అది కూడా అంత ఎక్కువగా ఏం లేదు, నార్మల్గానే. మీకు ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇది అయిన తర్వాత ఏంటంటే మళ్ళీ మనకి వినాయకుడిని మందిరంకి తీసుకొని వెళ్తారు గుడికి. గుడికి తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని కార్యక్రమం పూర్తి చేసి నిమజ్జనం అయితే ఉందండి. నిమజ్జనం కూడా ఆలయ ప్రాంగణంలోనే, బయటికి వెళ్ళిన అవసరం లేదు. అంటే చెరువుకి, నదికి అలా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకే, లాస్ట్ వరకు అయితే చూడండి రాజస్థాన్లో వినాయకుని నిమజ్జనం ఎలా ఉంటుంది అని మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ వాటర్ అంత ఎక్కువగా ఉండదు కదా, చెరువులు, నదులు, బావులు అలా తక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ సోర్స్. దీనికోసం ఏంటంటే వీళ్ళు ఇలా ఏర్పాటు చేసుకున్నారనమాట. మనకు మనసులో భక్తి ఉంటే చాలు, ఎలా అయినా చేసుకోవచ్చు దేవుని పూజ అని. ఆల్రెడీ మీకు వినాయకుడికి 56 అంటే 56 రకాల నైవేద్యాలు సమర్పించారు. ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేశానండి. అలానే ఇది కూడా మనం మందిరం దగ్గరలోకి అయితే వచ్చామండి. ఆల్మోస్ట్ మందిరంలోకి వెళ్ళిన తర్వాత ఇదిగోండి చూసారా, మందిరం లోపలికి అయితే మళ్ళీ వినాయకుడిని తీసుకొని వెళ్తున్నారు. ఇదండి, ఇలా వినాయకుడిని లోపలికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే హారతి అయితే ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత ఏంటంటే నిమజ్జనం అయితే జరుగుతుందన్నమాట. దానికోసం అంతా ఏర్పాటు చేస్తున్నారు. వినాయకుడిని అయితే ఒకసారి చూడండి. కలర్స్ అవి ఏం యూజ్ చేయలేదు, మట్టితో తయారు చేసిన వినాయకుడేనండి. ఇంకేంటంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడైతే హారతి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇదండి మొత్తం గుడి ప్రాంగణం. ఇక్కడనే మనకి వినాయకుడి నిమజ్జనానికి చూసారు కదండి, ఒక గుమ్ము తీసి అందులో వాటర్ అయితే ఫిల్ చేసి ఉంచారనమాట. నిమజ్జనం ఇక్కడే జరుగుతుంది. ఓకే, హారతి ఇచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఇలా అందరిపైన నీళ్ళు చల్లుతారు, అవి మన పైన పడితే మంచిది అని అక్కడ విశ్వాసం అనమాట. ఇక వినాయకుడిని అయితే తీసుకొని వస్తున్నారు చూడండి. ఇక వినాయకుడిని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇంక మనకి ఇక్కడ నిమజ్జనం అయితే చేస్తారు. ఇది ఎప్పుడు 9:30 10 ఆ టైంలో అండి మార్నింగు. చూస్తున్నారు కదా, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలా జరుపుకుంటారు. ఇక్కడైతే వినాయకుడిని నిమజ్జనం ఇలా చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే విసర్జన అని అంటారండి. ఓకేనా. వినాయకుడి చవితి రోజు నుంచి ప్రతిరోజు హారతికి అయితే అటెండ్ అయ్యాం మేము. ఈరోజు హారతి మిస్ అయింది అనుకున్నాను, కానీ లాస్ట్కి అయితే వచ్చాను. ఈరోజు కూడా మిస్ కాలేదండి. ఓకే, చూస్తున్నారు కదా, మొత్తం పూలదండలు అవంతా తీసి కొంచెం ఇక్కడ క్లమ్జీగా ఉంటుంది, ఎందుకంటే జనం జనంగా ఉంటారు కదా. కానీ నేను వీలైనంతగా చూపించడానికి ట్రై చేస్తానండి. చూడండి, వినాయకుడిని ఫస్ట్ మీకు చూపించాను కదా, అక్కడైతే మామూలు దించారనమాట నిమజ్జనంకి. దీని తర్వాత ఏంటంటే మనకి వాటర్ పైప్తో వాటర్ అయితే పోస్తుంటారు. మొత్తం ఇది కరిగిపోద్దండి ఆల్మోస్ట్, ఎందుకంటే మట్టితోనే చేశారు కాబట్టి వీళ్ళు ఎప్పుడు ఇలానే చేస్తారంట. ఇది చూస్తున్నారు కదా, అలా మన వాటర్ పోస్తూ వినాయకుడిని మొత్తం కరగదీస్తున్నారనమాట కొంతవరకు అన్నమాట. ఓకే, చూడండి వినాయకుడి నిమజ్జనం ఇలా అయితే జరిగింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.